YogaVasistha ఉత్పత్తి ప్రకరణం. శ్రీరాముడు వశిష్ఠ మహర్షిని ప్రశ్నిస్తూ, అది శూన్యం కాదు, ప్రకాశం కాదు, అంధకారం కాదు, తమోరూపం కాదు, చిత్స్వరూపం కాదు, జీవుడు కాదు, బుద్ధితత్వం కాదు, మనస్సు కాదు అని చెప్తున్నారు. బాగానే ఉంది. ఇంతలోనే అన్నీ అదే అని అంటున్నారు. మీ వాక్యంలోని అర్ధ సమన్వయం నేను గ్రహించలేకపోతున్నాను. అది ఏది కాదు అంటున్నారు, ఇంతలోనే అదే అన్నీ అని అంటున్నారు. ఇది నేను గ్రహించలేకపోతున్నానని శ్రీరాముడు చెప్పడం జరిగింది. అప్పుడు శ్రీ వశిష్ఠ మహర్షి చెప్తూ, ప్రశ్న కొంచెం క్లిష్టమైనదే, కానీ సూర్యుడు ఉదయిస్తే చీకటి పోతుంది కదా, అలా నీ సందేహాన్ని నేను పోగొడతాను విను అని, సర్వ విషయరహితమైనట్టి మహా ప్రళయ సమయంలో శేషించి ఉండేది శూన్యం కాదు. ఒక కళాకారుడు ఒక శిలయందు సుందర స్త్రీ యొక్క శిల్పములు మలిచాడనుకో, స్త్రీ శిల్పం చెక్కక ముందే శిల అనేది ఉన్నది కదా. ఆ స్త్రీ యొక్క రచనకు శిల కన్నా వేరైన సత్తా లేదు కదా. స్త్రీ యొక్క ఆకారమంతా శిలయే కదా. ఇప్పుడు కనపడుచున్న స్త్రీ ఆకారమంతా అంతకుముందు ఎక్కడుంది? శిలలోనే కదా. ఈ స్త్రీ ఆకారానికి శిలకు ఏం సంబంధం ఉంది? శిల స్త్రీగా అవుతున్నదా? లేదే. కానీ శిల లేనిదే స్త్రీ ఆకారం ఎక్కడా? ఈ జగత్తు కూడా సృష్టికి పూర్వం బ్రహ్మమునందే ఉన్నది. అందుచేత బ్రహ్మము శూన్యము అనటానికి వీలు లేదు. ఈ విశాల బ్రహ్మాండము జీవుని భోగ నిమిత్తమై రచించబడినట్లు తోచున్నది. ఈ జగత్తు వాస్తవమే అయి ఉండని, లేక శూన్యమే కానీ, లేదా ఎక్కడో ఏ మనసునందో ఉండని, ఏది ఏమైనా ఇది ప్రకాశించినట్టి అధిష్టానము శూన్యము కాదు. ఎందుకంటావా? శూన్యంలో ఆరోపణ, విషయములు, జగత్తుకు సంబంధించిన అనుభవములు మొదలైన కార్యములు ఎలా సంభవిస్తాయి? శిలచే తయారు చేయబడిన స్త్రీ శిల్పం ఇంతకు ముందు శిలలోనే ఉన్నది. అలా ఈ జగత్తు కూడా ఉత్పత్తికి పూర్వం బ్రహ్మమునందే ఉండి ఉన్నది. శిల స్త్రీ శిల్పము వలె జగత్తు బ్రహ్మము అభేదమైనవి. స్త్రీ శిల్పం యొక్క కనులు, కాళ్ళు, ముక్కు వేరైనట్లు శిల్పదృష్టి గలవానికి కనిపిస్తుంది. కానీ శిల దృష్టితో చూసేవానికి ఆయా భాగములన్నీ శిలలాగే తెలియవస్తాయి. శిల దృష్టితో చూస్తే శిలా శిల్పము అంతా శిలగానే కనపడుతుంది. శిల్పదృష్టితో చూస్తే శిల్పం మీదే దృష్టి ఉంటుంది. స్త్రీ శిల్పాన్ని చూస్తే ఆ కనులు, కాళ్ళు అన్నీ వేరువేరుగా కనపడతాయి. అలా శిల దృష్టితో చూస్తే అంతా బ్రహ్మముగా ఉంటుంది. శిల్పదృష్టితో చూస్తే జగత్తుగా ఇది కనపడుతుంది. అంటే ఖండ దృష్టి కలవారికి, ఖండ దృష్టి అంటే ఇది వేరు అది వేరు అన్న భావన. ఖండ దృష్టి కలవారికి ఈ జగత్తు నీవు నేను, వారు వీరు, నీది నాది తదితర పదార్థములుగా కనిపిస్తుంది. విజ్ఞాన రూపమగు బ్రాహ్మీ దృష్టి కలవారికి సర్వము బ్రహ్మముగానే ప్రదర్శితమవుతోంది. ఒక తటాకంలో నిశ్చలంగా నీరు ఉన్నదనుకో, ఇప్పుడు ఆ జలం నిశ్చలంగా కదలకుండా ఉన్నందుచేత తరంగములు కనిపించవు.
అయితే తరంగములన్నవి బాహ్యం నుండి వస్తున్న ఏవే పదార్థములు కాదు కదా. ఆ నిశ్చలమైన నీరే స్పందము అంటే చలనం పొందినప్పుడు తరంగములుగా మనకు కనపడటం జరుగుతుంది. తరంగములు అన్నవి కదలిక లేని జలంలో కూడా అంతర్లీనంగా ఉండి ఉన్నాయి. ఈ జగత్తు విషయం కూడా అట్టుదే. ఇది బ్రహ్మమునందే శూన్య అశూన్య రూపమున ఉండి లేనట్లు అనిర్వచనీయంగా నిలిచి ఉన్నది. శిల తదితర పరికరములన్నిటికీ శిల్పి యొక్క ఇచ్చ లేకపోతే శిల్పం ఎట్లా తయారవుతుంది? కల్పాంత కాలంలో కూడా బ్రహ్మ యొక్క ఇచ్చ లేకపోతే ఈ జగత్తు సృష్టించబడదు. అయితే జగత్తు బ్రహ్మమునందు శిలయందు శిల్పం వలె చిత్రించబడి ఉన్నది అని చెప్పినప్పుడు ఈ ఉపమానం గ్రహించేటప్పుడు శిల స్త్రీ శిల్పము వేరువేరు కానట్లు జగత్తు బ్రహ్మము వేరువేరు కాదు అని మాత్రమే బోధిస్తున్నానని గ్రహించు. ఆ అంశమును మాత్రమే నీవు గ్రహించాలి. ఈ జగత్తు అను శిల్పమునకు ద్రష్టయే శిల్పి, బ్రహ్మమే శిల అని గ్రహించు. అంటే అక్కడ శిల్పి ద్రష్ట, ఈ ద్రష్టయే శిల్పి. వాస్తవానికి ఈ జగత్తు అనబడినది బ్రహ్మమునందు ఏనాడు ఉదయించి ఉండనే లేదు. ఏది ఉదయించనే లేదో అది ఇంకా అస్తమించడం అనే ప్రసక్తి ఎక్కడ? ఇదంతా బ్రహ్మము కంటే వేరైనది కాదు. కనుక సత్స్వరూపమునే నిలిచి ఉన్నది. ఇక ఈ జగత్ విషయంలో ఇది శూన్యం కాదు అని చెప్పబడుతోంది. ఆ పరబ్రహ్మము తమస్సు కాదు, తేజము కాదు. అది సర్వదా మనందరి స్వస్వరూపమై విరాజిల్లుతూ ఉంది. ఈ సూర్యుడు, అగ్ని, నక్షత్రములు మొదలైన తేజోమయ పదార్థములు ఆ బ్రహ్మమును ప్రకాశింపజేయజాలవు. అవ్యయమగు పరమాత్మకు ఇట్టి తేజోమయ పదార్థములతో ఏమాత్రం సంబంధం లేదు. చీకటని మనం దేన్ని అంటున్నాం? వెలుతురు లేకపోవటం కదా. వెలుతురు యొక్క అభావమే చీకటి కదా. ఇట్టి భౌతికమైన తేజము లేకపోయినప్పటికీ బ్రహ్మము స్వయం ప్రకాశం ఒకటిచే అది ఉండనే ఉంటుంది. అందుచేతనే అది తమస్సు కాదు, తేజము కాదు అని మనం చెప్పుకుంటున్నాం. ప్రకాశ స్వరూపముకు ఆ బ్రహ్మము స్వయం ప్రకాశమై బుద్ధి గుహయందు ఉండి ఆ బుద్ధిని ప్రకాశింపజేస్తోంది. దానిని ఎవరూ దేని చేతనూ ప్రకాశింపజేయలేరు కాబట్టి మనం తమస్సు అని చెప్తాం. అది సర్వప్రకాశములకు వేరైనదని గ్రహించు. అది అజరము అంటే జరామరణం లేనిది, అవ్యయము ఆకాశం వలె ఆది మధ్య అంతము లేనిది. ఈ జగత్స్థితికి ఆవల నిత్యమై స్వస్వరూప చమత్కారంగా జాజ్వల్యమానంగా సర్వదా ప్రకాశిస్తోంది. అందుచేత అది పరమాత్మ అను శబ్దార్థము పరం ఆత్మగా ప్రవచించబడుతోంది. అంటే ద్రష్ట దృశ్యత్వ దృశ్యములకు పరమై ఆవలగా ఉన్నది అని అర్థం. మారేడు పండు అని మనం పిలుస్తున్న దానికి అందరి గుజ్జుకు భేదం ఏమిటి ఉంటుంది? అలాగే బ్రహ్మమునకు జగత్తుకు కొంచెము కూడా భేదం లేదు. నీటి యందు అలలు, మట్టి యందు కుండలు ఉన్నట్లు బ్రహ్మమునందు ఈ జగత్తు ఉన్నది. అట్టి బ్రహ్మ పదార్థము శూన్యం ఎట్లా అవుతుంది? బ్రహ్మము నిరాకారమే అయినట్లు జగత్తు కూడా నిరాకారమే. ఆకాశరూపమగు ఆ చిన్మయ బ్రహ్మము ఈ పాంచభౌతికాత్మకమైన ఆకాశము కంటే అత్యంత సూక్ష్మమైనది, స్వచ్ఛమైనది. దాని అంతర్గతమై ఉన్నట్టు ఈ జగత్తు అని చెప్పబడినది కూడా స్వచ్ఛమైనది. సూర్యకిరణములకు ఉష్ణత్వము కాకుండా మరొక అనుభవం లేదు కదా. చిన్మయ బ్రహ్మము ఎరుక అను అనుభవం మాత్రం కలిగి ఉంటుంది. పరం ఆత్మ అంటే జగద్దర్శనముకు మునుముందే సర్వాంతర్గతమై ఏర్పడి ఉన్న స్వస్వరూపము. ఈ చిత్ అచిత్ అని చెప్పబడేదంతా కూడా పరమాత్మయందే ఉన్నాయి. ఆ పరమాత్మయే దృశ్యముగా దర్శనముగా ప్రభవించున్నాడు. వాస్తవానికి పరమాత్మయే స్వరూపంగా గల జీవునకు దృశ్యత్వము అన్నది లేదు. దృశ్యత్వం లేనట్టే జగత్తు కూడా లేదు. నామరూపంతో కూడిన ఈ బహిర్విషయములు, వీటికి అర్థములను కల్పిస్తున్న మన బుద్ధి అహంకారాదులు ఆయా విషయములు పరమాత్మ యందు కల్పిత మాత్రంగా ఉంటూ పరమాత్మకు వేరైనవి కాకుండా అద్వితీయమై ఉన్నాయి. ఈ విశ్వము ఏ విధంగానైనా ఉండని చివరకు ఇందులో ఎదురవుతున్న ప్రతి విషయము సుషుప్తిగా మారక తప్పదు. అనగా విషయములన్నీ ఒక స్థితిలో నిర్విషయమే అయిపోతున్నాయి. అందుచేత సుషుప్తి భూమిక ఎందున్న యోగి ఈ జగత్తును పొందుచున్నప్పుడు, అనగా ఇందు పాల్గొనవలసి వచ్చినప్పుడు, లేదా దీన్ని త్యజించి ఒక మూల కూర్చునవలసి వచ్చినప్పుడు కూడా ఉభయ సమయాల్లో కూడా శాంతచిత్తుడై ఉంటున్నాడు. సర్వప్రకాశము అప్రకాశ్యము అయినట్టి ఈ పరబ్రహ్మము, అంటే సర్వప్రకాశం అంటే సర్వమును వెలిగించినది, అప్రకాశ్యము అంటే దేనిని వెలిగించినది కూడా అయినట్టి ఈ బ్రహ్మభావం నందే సుస్థిరుడై నిశ్చింతగా ఆ ఉత్తమ యోగి ఉంటున్నాడు. ప్రశాంతత పొందిన జలంలో నానా విధములైన కెరటములు అణిగి ఉంటాయి కదా. అలా ఆ యోగి దృష్టిలో నిర్వికారము నిరాకారము అయినట్టు ఈ జగత్తు కూడా అన్ని వేళలా అణిగిపోయి ఉంటుంది. పూర్ణ బ్రహ్మం నుండి వెలువడుచున్న ఈ ఉపాధి భేదముల వ్యవహారం అంతా వాస్తవానికి నిరాకారమైనదే. మరి పూర్ణ బ్రహ్మం నుండి వెలువడుచున్న అనేక అనుభవములతో పదార్థములతో కూడుకున్న ఈ జగత్తు యొక్క పాత్ర ఏమిటి అంటే, ఈ జగత్తు అనే సువిశాల నాటకరంగం ఆయా ప్రాణులకు వారి వారి ఇచ్చలకు అనుకూలమైన శరీరములు అనుభవములు పొందుటకు తగిన స్థానమై ఉన్నది. ఈ జీవునకు అధికారిక శరీరమును ప్రాప్తింపచేస్తోంది. ఇదంతా స్వస్వరూప జ్ఞానము అనబడు ప్రయోజన సిద్ధి కొరకు కూడా. అట్టి లక్ష్యంతో శరీరం పొందువారికి అనువైన స్థానమై ఉన్నది. కనుక ఈ జగత్తంతా ఉత్తమ దృష్టి కలవారికి ఉత్తమ ప్రయోజనము కొరకే సంకల్పించబడి ఉన్నది. పూర్ణం నుండి వెలువడుచున్నది పూర్ణమే అయి ఉంటుంది కదా. ఈ జగత్తు పూర్ణమునందు ఏర్పడి ఉన్న కల్పన మాత్రమే. అందుచేత ఈ విశ్వము ఉత్పన్నమై స్థితి పొందినట్లు తోచున్నప్పటికీ వాస్తవానికి అనుత్పన్నమైనది. జ్ఞానులకు దృశ్యము దర్శనముల భేదం కనిపించదు. ఎవరెట్లు చూస్తే ఈ విశ్వం వారికి అట్లే కనపడుతుంది. అందుచేత జ్ఞానులకు జగత్తు అని చెప్పినప్పుడు, బ్రహ్మం అని చెప్పినప్పుడు కూడా ఒక అర్థమే కనపడుతుంది. సూర్యకిరణములు వేడిగా ఉంటాయనే విషయం అట్లి వేడి పొందు స్వభావం కల ఉపాధి కలిగి ఉన్నప్పుడు ఆ ఉపాధి యొక్క అనుభవంతో జీవుడు ఏకత్వం అనుభవిస్తున్నప్పుడు మాత్రమే ఏర్పడగలదు. అనుభవించేవాడు లేకుంటే అనుభవమునకు ఉనికి కానీ అర్థము కానీ లేవు కదా. అనుభవం అయ్యేదంతా అనుభవించువాని స్వస్వరూప విన్యాసమే. అయితే వాక్యజ్ఞానం మాత్రమే కలిగి ఉండి అర్ధజ్ఞానం ఇంకనూ పొందని వారికి ఈ విషయము తగినంతగా గ్రాహ్యమగుటలేదు. అందుకు అభ్యాసమే దివ్య ఔషధం.